అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు పూర్తిగా అన్యాయం చేసిందని కరీంనగర్ కాంగ్రెస్ శ్రేణులు పలు చోట్ల నిరసనలకు దిగాయి. అందులో భాగంగా కరీంనగర్ కోర్టు చౌరస్తాలో గల బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసన తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో మాజీ మానకొండూరు శాసనసభ్యులు, మాజీ ప్రభుత్వ విప్ ఆరెపల్లి మోహన్ గారు, Karimnagar cooperative urban bank chairman Gaddam Vilas Reddy గారు, డీసీసీ అధికార ప్రతినిధి పద్మాకర్ రెడ్డి గారు, మాజీ ఏఎంసీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి గారు, పీసీసీ ఎస్సీసీఎల్ కన్వీనర్ వెన్న రాజమల్లయ్య గారు, జిల్లా కాంగ్రెస్ అనుబంధ సంఘాల అధ్యక్షులు మహమ్మద్ తాజుద్దీన్ గారు, పులి ఆంజనేయులు గౌడ్ గారు, శ్రవణ్ నాయక్ గారు, కొరివి అరుణ్ కుమార్ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కామరెడ్డి రామరెడ్డి గారు, పంజాల స్వామి గౌడ్ గారు తెలంగాణపై కేంద్ర ప్రభుత్వం వైఖరిని ఖండిస్తూ వారి వారి అభిప్రాయాలను తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం కేంద్రానికి సంవత్సరానికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలను పన్నుల రూపంలో చెల్లిస్తూ ఉంటే బడ్జెట్లో తెలంగాణకు చిల్లి గవ్వ కూడా ఇవ్వకపోవడం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వంగల విద్యాసాగర్, పురం రాజేశం, శ్రీనివాస్ రెడ్డి, మెతుకు కాంతయ్య, పర్వతం మీసాల మల్లేశం, ధనసింగ్, ఇక్రామ్, కలీముద్దీన్, నెహాల్ అహ్మద్, సలీముద్దీన్, హైమద్, Azeem, city Congress minority cell chairman Ahmed Ali, Mukka Bhaskar, Rajagoud, Rajireddy, Rehman, Naresh, Srinivas, Ramesh, Latha Reddy, Mahalakshmi, Shabana Mohammed, Mahesh, Tirupati, Dindigala Madhu, Krishna Reddy, Victor, Haseena, Shilpa, Jayashree గార్లు తదితరులు జిల్లాలోని బ్లాక్, మండల, పట్టణ, గ్రామ శాఖల డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇన్ఛార్జీలు, జిల్లా మరియు నగర కార్యవర్గ సభ్యులు, నాయకులు, మహిళా నాయకురాళ్ళు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంతో చెలగాటమా? తెలంగాణ రాష్ట్రంతో చెలగాటమా? Modi Modi down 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 Modi down down Modi. Congress party జిందాబాద్. కాంగ్రెస్ చేతగాని కేంద్ర మంత్రి వెంటనే, చేతకాని కేంద్ర మంత్రులు వెంటనే, చేతకాని కేంద్ర మంత్రులు వెంటనే. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మారిందన్నాడుగా, ఎడ మారిందని? జై కాంగ్రెస్. కేంద్ర మంత్రులు వెంటనే, తెలంగాణ కేంద్ర మంత్రులు వెంటనే, తెలంగాణ కేంద్ర మంత్రులు వెంటనే. మోడీ को हटाओ, మోడీ को हटाओ, మోడీ को हटाओ.
బీజేపీ, కాంగ్రెస్ పార్టీ. చేతగాని బండి సంజయ్ వెంటనే, పెద్ద పెద్ద మాట్లాడు బండి సంజయ్ వెంటనే, పెద్ద పెద్ద మాటలు మాట్లాడే బండి సంజయ్ వెంటనే, చేతగాని బండి సంజయ్ వెంటనే. అన్యాయం చేసిన కేంద్ర మంత్రులు వెంటనే వెంటనే రాజీనామా చెప్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ నమస్కారములు. బడ్జెట్లో ముఖ్యంగా ఆంధ్రకు, బీహార్కు కేటాయించడానికి కారణం ఆ రెండు రాష్ట్రాల మీ ఎంపీల మీదే వీళ్ళ ప్రభుత్వం ఆధారపడి ఉన్నది. అందుకే భయపడి వీళ్ళు ఆంధ్ర ఆంధ్రాకును బీహార్కు బడ్జెట్లో చాలా కేటాయించినారు. ఇంకో విషయం, ముఖ్య విషయం, ఇద్దరు కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు కరీంనగర్ పార్లమెంట్కి వెళ్ళి ఉన్నారు. వారు మాటలకే పరిమితమైనారు తప్ప చేతులకు పనికిరారు. మసీదులు చదువుతాం, మందిర్లు చదువుతాం, బడులు చదువుతాం అనే మాటలే తప్పించడానికి హిందూ ముస్లింల మధ్యలో తగాదాలు పెట్టించే తప్ప దానికి ఆ అభివృద్ధిలో ఎలాంటి పట్టింపు లేదు. ఇంకో కేంద్ర మంత్రి ఉన్నారు కిషన్ రెడ్డి గారు, వారు కూడా ఏం మాట్లాడలేదు. ముఖ్యంగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు తెలంగాణ కూడలైన సుధా కేంద్రానికి బడ్జెట్లో మొండి చేయి చూపినారు. కావున ఇలాంటి దగుల్బాజీ ప్రభుత్వాన్ని వెంటనే దింపాలని, इस बजट में तेलंगाना को बहुत नुकसान करे ये जो सरकार ने, ये इसकी नुकसान की भर्ती करने के लिए हम कांग्रेस के हमारे सिटी प्रेसिडेंट और बहुत सारे दीगर अखराजाती सेल के नुमाइंदगी करते हुए आज ये प्रोग्राम करे हैं। आज सेंट्रल मिनिस्टर दोनों रह के भी हमारा कुछ फायदा नहीं है। और एक नरेंद्र मोदी जी ने ये जो बजट जो बढ़ाया बढ़ाते दिए है, खाली बिहार को आंध्र प्रदेश को दिए, जिससे बोलते हो अब वो बिहार के अठारह सीटा, आंध्रा के सोलह सीटा मिला के जो की सरकार ये दो सीटों पे खड़ी है। इन को नहीं तो सरकार गिराते बोल के डर के उन लोग ब्लैकमेल करके इससे पूरे फायदा उठाए। इसी तरह डर के सरकार चलाना सही नहीं है। इसलिए तेलंगाना को बहुत नुकसान हुआ। इस नुकसान को भर्ती करने के लिए हम कांग्रेस पार्टी के नुमाइंदगी में हर ये प्रोग्राम को थोड़ा थोड़ा अंचल अंचल का करके इसको आइंदा ले जाने की कोशिश करेंगे इंशाल्लाह। इस मौका दिए ऐसे सिटी प्रेसिडेंट नरेंद्र।
గద్వాల జిల్లాలోని అంబేద్కర్ గారి విగ్రహం సాక్షిగా నిరసన వ్యక్తం చేసిన జడ్పీ మాజీ వైస్ చైర్పర్సన్, కాంగ్రెస్ పార్టీ గద్వాల నియోజకవర్గం ఇన్ఛార్జ్ సరితమ్మ గారు. వారితో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.